పలుగు పోచమ్మకు వచ్చినాము. ఇక్కడ నాటుకోళ్ళు కోసుకొని ఇప్పుడు దావత్ చేసుకుందాం. ఎప్పుడు తీసుకుంటున్నప్పుడు ఎవరు తింటారు రా అన్నాడు ఆడు.
మింగుతున్నాడు.
జై బోలో పలుగు పోచమ్మ తల్లికి. నమస్తే, ఎందరో తిండి పోతుంది అందరికీ మా వందనాలు. అందరు ఎట్లా మంచిగా? మేము అయితే బిందాస్ ఉన్నాం, సేఫ్ ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. ఇవాళ ఏడికి పోతున్నాం అంటే ఆదివారము దోసగాయలు వేసుకొని పలుగు పోచమ్మ తల్లి టెంపుల్కి పోతున్నాము. ఆడికి పోయి నాటుకోళ్ళు తీసుకొని బగారాన్ని వండిపించుకొని ధూమ్ ధామ్ దావత్ చేసుకున్నాము, దావత్ చేసుకుందాము. ఎవరెవరం పోతున్నాం అంటే అదూర్ సారు నాయన, ఈయన రాకింగ్ రామ్ కమల్.
దండం పెట్టరా ఇట్లా.
ఇప్పుడు అరుణ్ గడు ఏం చేస్తాడంటే సోఫాలు గిన్నె చేస్తాడు, ఫర్నిచర్ చేస్తాడు.
ఏకే ఫర్నిచర్.
యా, ఎవరికైనా సోఫాలు మంచి తక్కువలో ప్రీమియం సోఫాలు కావాలంటే ఒకసారి వాని వర్క్ చూడండి. ఆడికి పోయి చూసి, వాని వర్క్ షాప్ పోయి చూసి నచ్చితేనే చేయించుకోరి. మీరు ఆడికి పోయిరంటే ఖచ్చితంగా చేయించుకుంటారు. నెక్స్ట్ మనోనికి ఏమో డైరీ ఫామ్ ఉంది. మొత్తం మేము మా ఇంట్లో పాలు పెరుగు అన్ని వచ్చేది వాళ్ళ ఇంటికాడ నుంచి, అంటే వాళ్ళ ఫామ్ నుంచి, ఇంటికాడ నుంచి కాదు. వాడేమో సాఫ్ట్వేర్ లో మేనేజర్.
ఈడు పెరుగు తెచ్చుకుంటుంది.
ఆ పలుగు పోచమ్మ తల్లి టెంపుల్ ఏడుందని అంటే మా ఇంటి దగ్గర నుంచి 30 కిలోమీటర్లు ఉంది, నరసాపూర్ దగ్గరలో, సంగారెడ్డి డిస్టిక్ ఇది. సంగారెడ్డి డిస్టిక్, హైదరాబాద్ నుంచి దగ్గరనే. అంటే మా ఇంటి దగ్గర నుంచి, మేము ఉన్నది మియాపూర్లో, మియాపూర్ నుంచి 31 కిలోమీటర్స్. రోడ్ కూడా మంచిగా ఉంది, కానీ ఈ వెనక ఈ 5 కిలోమీటర్ల రోడ్ కొంచెం కుదుపులు ఉంది ఇగో ఇట్లా. అంటే మరీ అంత దారుణంగా అయితే లేదు, పర్లేదు పోవచ్చు. కానీ ఆ హైవే మాత్రం నరసాపూర్ హైవే మస్తు ఉంది. చలో పలుగు పోచమ్మ తల్లి గుడికి కాడ పోయి కలుద్దాము. ఆడికి పోయి ఫస్ట్ ఇప్పుడు ఏం రారు ఆడ ప్లాన్ అయింది ఫస్ట్ పోయినామంటే
పోగానే మంచి నాటుకోడి తీసుకొని అమ్మవారికి మొక్కి కూర బగారా రైస్ వండిపించుకొని మంచి దావత్ చేసుకుందాం. మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసి సాయంత్రానికి పోదాం. సెట్.
అది దోస్తులతో రారి మంచి ఆదివారం పూట వీకెండ్ వైపు ఎంజాయ్ చేయాలంటే ఇట్లా ఊరికి వచ్చినట్టు ఉంటుంది, కొంచెం లాంగ్ డ్రైవ్ ఉన్నట్టు ఉంటది, అట్లే దేవుని దగ్గర దావత్ చేసుకున్నట్టు ఉంటది. చలో జై బోలో పలుగు పోచమ్మ తల్లికి.
మేము వచ్చినప్పుడు అప్పుడు నార్మల్ డే వచ్చినాం రా, జనం అసలు ఎవ్వరు లేకుండే. పర్లేదు, ఈ రోజు కూడా అంత ఎక్కువ ఏం లేరు. ఇవి బాగున్నాయి కోళ్ళు. ఎంత?
750. కాల్చి కొట్టిస్తాం అన్ని అందులోనే.
కాల్చి
కొట్టిస్తా. ఏది కావాలంటే అది. నేను ఇది అదే అన్నాను. నేను నువ్వు పట్టమన్నదే పడతా నేను. నాలుగు ఉన్నాయి, నువ్వు ఏది పట్టమంటే అదే పడతా నేను. నాకు ఇది అది అన్నీ అన్న.
ఎన్ని ఎంత ఉంటుంది ఒకటి వెయిట్?
8 కిలో పడుతుంది చికెన్.
ఒక్కటి కిలో కట్ చేసిన తర్వాత కిలో పడుతుందా?
చికెన్.
డైరెక్ట్ ఏ పుంజు తీసుకుని 750.
నువ్వు ఏదైనా తీసుకో.
ఓకే, ఫస్ట్ వచ్చినోనికి 750, నిన్ను నీకోసం ఎత్తుక్కుంటూ వచ్చినందుకు డిస్కౌంట్ అంతే.
అన్న ఇంకో ఫోన్ 700 కాడికి ఇస్తా. ఎన్ని కావాలి?
నీ పేరేంది కాక?
చోటే చోటే.
చోటే.
గుడికి వెళ్ళేస్తారా కోసి అన్న?
గుడికి పోయి రావాలా, పోయి దేవుని దగ్గర పోయి అమ్మవారి దగ్గర మొత్తం తిప్పుకొని దండం పెట్టుకొని వచ్చి కోపించుకుందాం. ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు లోపల ఉంటారు, బావిలు ఉంటారు. బావి అంటారా? కిందికి ఉంటారు, కిందికి ఉంటారు. అంటే ఆడనేమో బల్కంపేటలో బావిలు ఉంటుంది. ఇది ఏ ఊరు అంటే షేర్ఖాన్పల్లి. ఆడుంది చూడు. అసలు అమ్మవారు లోయలు ఉంటారు. మామూలుగా గర్భగుడి అంటే ఇట్లా పైకి ఉంటారు కదా ఏంటన్నా, ఈడేంటంటే అమ్మవారు లోపలికి పోయి దర్శనం చేసుకుని పైకి రావాలి.
మీ డాడీ చాలా బాగుంటాయి అన్న వీడియోలు, చాలా చాలా అంటే చాలా బాగుంటాయి. మమ్మీ కూడా.
అన్న మేము కూడా చూసుకుంటాం.
చూస్తూనే ఉన్నారంట, డబ్బులు ఏంటి అసలు ఊరికే వదిలేదురా మీరు.
ఎన్ని ఉంటాయి ఒక దాంట్లో? ఒకటేనా? ఒక 5 ఇవ్వండి అయితే. ఒక 5 లడ్డు, ఒక 2 పులిహోర ఇవ్వండి. ఇదేలే క్యాష్ ఉంది.
ఇంకా 5 రూపీస్ ఇవ్వండి. 5.
డిస్కౌంట్ కావాలరా నీకు?
ఇక్కడ ఎవరిదో పక్కల దావత్ అవుతుంది, వాళ్ళు బోటీ చేస్తారు. మెల్లగా దావత్కి వెళ్ళిపోతా నేను.
మీడియం కొట్టే ముక్కలు.
2 కిలో.
2 కిలోలు ఉందా?
చటాకం.
చటాక్ అంటే 50 గ్రామ్సా?
ఒక ముక్క.
ఓకే ఓకే, చలో బాయ్.
రైట్.
ఎంతమంది వస్తుంటారు అంటే ఒక రోజుకి?
వస్తారు, చెప్పొస్తారు, వస్తారు, చేద్దాం, తక్కువ వస్తారు.
తక్కువ వస్తారు కదా, ఆదివారం నాడు ఎక్కువ. ఏంద్ర తక్కువ ఎగిరిపోతుందిరా మొత్తం. ఎప్పడం తీసుకుంటున్నప్పుడు ఎవరు తింటారు రా అన్నాడు ఆడు.
మింగుతున్నాడు. ఏ కుమ్ము.
కానీ వీడు కూడా వద్దొద్దు అన్నం తినే ముందు అప్పుడే కూడా తింటారు రా అన్నాడు.
చికెన్ ఉన్నాక అప్పుడు ఎందుకు
అన్నం అంది. అందరూ అంటారు కానీ మేము ఇట్లా కాదంటాడు. అంటే ఇక్కడ జాగల గీగల కోసం ఏం చూడకూడదు. కొంచెం ముంగల్కి వచ్చారు అనుకో, ఇటు సైడు నర్సాపూర్ సైడు కొంచెం అంటే ఒక 1 కిలోమీటర్ కూడా కాదు, ఇట్లా ఫుల్ చెట్లు ఏడంటే ఆడ కూర్చోవచ్చు. ఆడ అలాంటి ప్లేస్కి బతిమలాడుకునే బదులు అంటే ఉంటే వాళ్ళు కూడా ఇస్తారు, లేనప్పుడు ఏం చేస్తారు? ఇట్లా సండే ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇబ్బంది. చూడురు ఎట్లయింది, ఆగలేకపోతున్నాను సార్, ఆత్రంగా ఉందంటవా. బగారన్నం వండిపించుకున్నాము, నాటుకోడి వండిపించుకున్నాము. ఇక్కడ రేట్లు ఎట్లున్నాయంటే కేజీ నాటుకోడికి 150 రూపీస్ తీసుకున్నారు వండడానికి. ఓన్లీ మనం చికెన్ తీసుకొచ్చిస్తే మొత్తం అన్ని అలవే వండిస్తారు మనకు. బగారన్నం ఏమో కేజీ 160 రూపీస్ అంట. ఎన్ని కేజీలు వండిపించుకుంటే ఇక అంత. కేజీ నలుగురు నుంచి ఐదుగురు తినొచ్చు అంట. అది కథ.
అంతే.
ఉట్టి బగారా తిందాం చలో. పలుగు పోచమ్మ కాడ ఉట్టి బగారా ఫస్ట్ బైట్ మా వాళ్ళతో పాటు మీతో పాటు నేను. జీరా రైస్ లెక్క కుదిరేది, బగారా రైస్ లెక్క లేదు. జీరా రైస్ లెక్క కుదిరేది, బగారా రైస్ లెక్క లేదు కదరా. బగారా రైస్ ఫ్లాప్
నేను అదే అనుకున్నా, ఇదేంది ఇట్లుంది అనుకున్నా
కదా అమ్మ. ఇట్లంటే అరే ఉట్టి రైస్ అన్న ఇంట్లో వండిపించుకొని వద్దాం కదరా మా అమ్మతోనే, అదిరిపోయేది. దీనికి బదులు మీరు తెల్లన్నం వండిపించుకోరు, అదే నయం. నిజం రా, వైట్ రైసే బెటర్.
వైట్ రైస్ వండిపిస్తాం మనం. బగారాన్ని ఇప్పుడు మనం ఫిక్స్ అయ్యాం కాబట్టి అట్లా బగారా నార్మల్ వైట్ రైసే.
లేకపోతే మీరు గిన్నెలు తెచ్చుకోరు, ఇగో ఇటుకెళ్ళి మొత్తం ఇట్లే చెట్ల కింద కూర్చోవచ్చు. ఆడ ప్లేస్ అడిగితే సండే కదా, వాళ్ళ వెనకాల అసలు ప్లేస్ ఖాళీగా లేదు. ఇంకా వీళ్ళేంది అడిగేదని చెప్పేసి ఇట్లా వచ్చిన మేము పోయేటప్పుడు ఇట్లా చూసుకొని పోతే ఇక్కడ వేరే కారు వాళ్ళు ఆపుకొని తింటా ఉన్నారు. అరే మనం కూడా ఇట్లా వద్దామని అప్పుడే అనిపించింది. అట్లనే వచ్చినాము. ఎవరితో పరేషాన్ లేదు అసలు. ఆ ట్రాఫిక్ హారన్లు ఏం లేవు. ఆడైతే హారన్లు గీరన్లు గట్టి కొడుతురు, అందుకే ఇక్కడికి వచ్చినాం. చికెన్తో మాత్రం అదిరిపోయింది. జర నూనె ఎక్కువైంది కానీ ఆ కట్టెల పొయ్యి మీద స్లోగా ఉండడం వల్ల టేస్ట్ మాత్రం మజా వచ్చింది. కోడి కూడా మంచి కోడి.
నాకు నిద్ర వస్తుంది.
నీకా తిని తిని అలసిపోయిండు. ఇంకో దగ్గరకు వచ్చి అరే బగారన్నం ఉంది, నాటుకోడి ఉంది, పచ్చిపులుసు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి పచ్చిపులుసు చేయించినాము. తేనికోయారు మా వాళ్ళు. కానీ సండే రోజు వస్తే మాత్రం పెద్ద కొంత అంతా పట్టించుకోరు, ఎందుకంటే వాళ్ళకు కూడా తప్పు వాళ్ళు అనలేము, ఎందుకంటే జనం కూడా అంతే వస్తుంటారు. నార్మల్ డేస్లో వస్తే బెటర్. 1 కేజీ రైస్ తీసుకుంటే ముగ్గురు నుంచి నలుగురు తినొచ్చు. అంటే లైట్గా తినట్లు అయితే 5 మంది తినొచ్చు.
ఇంకా మీరు రొట్టెలు గిట్టెలు చెప్పుకున్నారంటే
జొన్న రొట్టెలు కూడా దొరుకుతాయి. అవి చెప్పుకోరంటే కొంచెం రైస్ తక్కువ చెప్పుకోరు.
అబ్బా రబ్బన్ స్వామి వీడియో ఉంటుంది చూపిస్తాను.
చాలు. పచ్చి పులుసు కూడా వేయించుకున్నాము.
బాగుంది, మజా వచ్చింది. ఇవన్నీ తిన్న తర్వాత కొంచెం హెవీ అయిన తర్వాత కూడా కొంచెం ఆ పచ్చిపులుసు చేసుకొని తింటే మొత్తం ఖాళీ కావాలి.
రామరెడ్డి గడ్డ పెరుగుంది ఇంకా.
గడ్డ పెరుగుంది, రామరెడ్డి గడ్డ పెరుగుంది. చాలు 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 చాలు.
ఇది కాదురా మీ ఇంట్లో.
వేరే వాళ్ళ హోమ్లో మేడు.
చాలా బాగుందిరా, నిజంగా బాగుందిరా.
అదే కృష్ణ.
కలుస్తాం అలా. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం. మీ నోట్లో ఊరులు ఊరిపిస్తూనే ఉంటాం. మంచిగా తినూరి, మంచిగా ఎక్సర్సైజ్ చేయరి, హెల్తీగా ఉండురి, హ్యాపీగా ఉండురి. ఎందరో తిండి పోతుంది. అందరికీ బాగుంది. బాయ్, లవ్ you చిచాస్.